Praise lord. దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు పేరట మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. కీర్తనలు ముప్పై రెండు ఏడు. నా దాగుచోటు నీవే, శ్రమలో నుండి నీవు నన్ను రక్షించెదవు. ప్రేమైన వర్లరా, భక్తుడు మరి తన జీవితంలో ఎన్నో శ్రమలు, బాధలు, ఇబ్బందులు ఎదురైన సమయంలో మరి ప్రభు గురించి తెలుసుకున్నాడు. తను తెలుసుకుని ఆ శ్రమలో ఆ దేవాది దేవుణ్ణి ప్రభువా నీవే నా దాగుచోటు అని పిలుస్తున్నాడు. ఎందుకంటే దేవుణ్ణి మించిన సురక్షితమైన స్థలము తనకు లేదని తను గ్రహించాడు. తన చేతులు కానీ, ప్రేమైన వర్లరా, ఆయన గుడారము, ఇవన్నీ కూడా దావీదు భక్తుడికి ఏకైక దాగు దాగుచోటుగా ఉన్నది. పాపముల కొరకైన క్షమాపణ అనుగ్రహిస్తాడని, మన తన జీవితంలో ఎటువంటి గందరగోళ పరిస్థితుల మధ్యలో ఉన్నా దేవుడు తనని బలపరుస్తాడని దావీదు నమ్మి ఉన్నాడు. తన యొక్క విశ్వాసము ప్రకారముగా మరి శ్రమలో నీవే నా దాగుచోటువి, నన్ను రక్షించే దేవుడివి నాయనా, విమోచన గానములతో నీవు నన్ను ఆవరిస్తున్నావు అని ఎంతగానో దేవుని మీద ఒక దృఢమైన విశ్వాసాన్ని కలిగి ఉన్నాడు. నిజమేనండి, మానవ జీవితంలో ఎన్నో శ్రమలు, సమస్యలు వస్తూ ఉంటాయి. మరి అటువంటి పరిస్థితుల్లో ఎవరు క్షేమాన్ని కలిగిస్తారు, ఎవరు భద్రత ఇస్తారు, ఎవరు నన్ను సుఖంగా సురక్షితంగా ఉంచుతారు అంటూ మానవుడు ఎదురు చూస్తూ ఉంటాడు. మరి అటువంటి పరిస్థితుల్లో మరి ఆ ప్రభువు ఆశ్రయముగా ఉంటాడు, ఆ ప్రభువు రక్షణ దుర్గముగా ఉంటాడు. కావున ఈ ఉదయకాలం ముందు ఆలోచించండి, ఆ దేవాది దేవుని యొక్క స్థలము సురక్షితమైన స్థలం అండి. అందుకనే భక్తుడు నా దాగుచోటు నీవే అని ప్రార్థన చేస్తున్నాడు. ప్రభు చెంతకి వచ్చిన వారు ఎంతో మంది కూడా సురక్షితంగా క్షేమంగా ఉన్నవారు ఉన్నారు. ఎటువంటి శ్రమ అయినా, శోధన అయినా, ఇరుకైనా, ఇబ్బంది అయినా దేవుడు వారిని ఆదరించాడు, బలపరిచాడు, నిత్య క్షేమానికి వారిని నిలబెట్టాడు. ప్రియమైన వాళ్ళ నిత్య క్షేమంలో వారిని నిలబెట్టి ఉన్నాడు. కావున దేవుడే నా దాగుచోటు అని భక్తుడైన దావీదు యొక్క నమ్మకము వమ్ము కాలేదు. ఎంతో మంది శత్రువులు తన జీవితంలో వచ్చిన దేవుడే దావీదుకి ఒక సురక్షితమైన స్థలముగా ఉన్నాడు. దేవుడు మిమ్మను ఆశీర్వదించునుగాక. ఆమేన్.